Good morning everyone, this is Kiran Vallapatla, Universal Crown Director, Vestige బిజినెస్లో బిజినెస్ చేస్తున్నాను. సో నేను ఇంత ఎగ్జైటెడ్గా, ఇంత ఎనర్జీతో వీడియో చేయడానికి వన్ ఆఫ్ the reason అనేది ఉంది. సో మీకు ఒక అద్భుతమైన, ఒక చిన్న, అంటే ఒక మంచి గొప్ప విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నాను, మీకు ఉపయోగపడేదే. సో ఇక్కడ చూడండి, this is my car. So మహీంద్రా XUV three double O car అనమాట. సో ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను యూజ్ చేయడం జరుగుతుంది. సో కారు తీసుకున్న టూ ఇయర్స్కి, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ తర్వాత నేను ఒక ప్రొడక్ట్స్ని యూజ్ చేశా. ఈ కార్లో ఒక ఇంజిన్ ఆయిల్ ఏదైతే ఉందో దాంట్లో ఒక లిక్విడ్ని యాడ్ చేయడం జరిగింది. ఆ లిక్విడ్ యాడ్ చేసిన తర్వాత నా యొక్క కార్ మైలేజ్ యావరేజ్గా, అంటే బిఫోర్ ఆ లిక్విడ్ వాడకముందు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వచ్చేది, అంతకు మించి లేదు. సో మామూలుగా ఆ స్పీడ్ అనేది కంట్రోల్ చేసుకొని ఎయిటీ, నైంటీ అలాగా చేసినట్లయితే మైలేజ్ అనేది ఎయిటీన్, నైన్టీన్ వరకు వచ్చేది. ఒక్కసారి ట్వంటీ కూడా టచ్ చేసింది. సో ఎప్పుడు అయితే ఒక ఎయిటీ కిలోమీటర్ పర్ అవర్ అట్లా వెళ్ళినప్పుడు. సో కానీ ఎప్పుడైతే ఆ లిక్విడ్ అనేది నేను యూజ్ చేశానో అప్పటి నుంచి కూడా నాకు యావరేజ్గా మైలేజ్ అనేది ఆల్మోస్ట్ ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ అనేది రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ టూ డేస్లో సో నేను స్పీడ్ని సెవెంటీ, సిక్స్టీ, ఎయిటీ అలా మెయింటైన్ చేసి టూ డేస్ నా కార్ని డ్రైవ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నా కార్ మైలేజ్ ఎంత వస్తుందో తెలుసా? ఈ టూ డేస్లో అద్భుతమైన మైలేజ్ నేను చూశాను. కారు కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంత మైలేజ్ అనేది ఇవ్వలేదు. సో నిజంగా అన్ఎక్స్పెక్టెడ్, అన్ఎక్స్పెక్టెడ్. అండ్ అలాగే నేను అసలు నిజంగా చెప్తున్నా, నాకే మతిపోతుంది ఆ మైలేజ్ చూస్తుంటే. ఏంటి అంటే చూడండి, ఫస్ట్ స్పీడ్ చూడండి, నేను చెప్పినట్టు సో సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ నేను మెయింటైన్ చేయడం జరుగుతుందన్నమాట ఈ టూ డేస్లో హైదరాబాద్ జర్నీలో. సో ఇప్పుడు మైలేజ్ చూసుకోండి my dear friends. So mileage వచ్చేసి ట్వంటీ ఫైవ్, ఇరవై ఐదు కిలోమీటర్ పర్ లీటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి కూడా ఆల్మోస్ట్ త్రీ అవర్స్. సో ఎప్పుడు కూడా నేను ఇంత జర్నీ చేయలేదు, ఇంత స్లోగా వెళ్ళలేదు. ఎప్పుడు కూడా యావరేజ్గా నా స్పీడ్ అనేది సో హండ్రెడ్ ఉంటుంది, వన్ టెన్ కూడా ఉంటుంది. సో కానీ ఈరోజు నా యావరేజ్ స్పీడ్ వచ్చేసి సిక్స్టీ కిలోమీటర్స్ నుంచి అండ్ అలాగే ఎయిటీ కిలోమీటర్స్ పర్ అవర్ అదే స్పీడ్ నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు నా కార్ మైలేజ్ చూసినట్టయితే ట్వంటీ ఫైవ్ పెరుగుతూనే ఉంది చూడండి. సో నాకే ఆశ్చర్యంగా ఉంది ఈ యొక్క మైలేజ్ చూసిన తర్వాత. నేను అన్ఎక్స్పెక్టెడ్ చూసా. యాక్చువల్గా ఏంటంటే ఫోన్ కాల్స్ మాట్లాడుతూ టీమ్ని ఫాలోఅప్ చేసుకుంటూ స్లోగా నిదానంగా, ఎందుకంటే ఎప్పుడు కూడా నైట్ టైం అయ్యేటప్పుడు కొంచెం స్పీడప్ చేసుకుని త్వరగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి రావడం జరుగుతుంది. ఎప్పుడు కూడా హరిబెరిగా టెన్ ఓ క్లాక్ బయలుదేరి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వెళ్ళాలి అని చెప్పేసి లేట్ నైట్ అవుతుందని వచ్చేది. కానీ ఈరోజు సో హైదరాబాద్లో ఆల్మోస్ట్ నేను సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా మధ్యలో ఒక చిన్న మీటింగ్స్ కూడా చూసుకున్నాను. కానీ స్పీడ్ చూసుకున్నట్టయితే ఇదే స్పీడ్ మీకు కనిపిస్తుంది కదా. సో యావరేజ్గా సో సెవెంటీ స్పీడ్ తోటి సిక్స్టీ సెవెంటీ ఎయిటీ మధ్యలోనే నేను మెయింటైన్ చేస్తున్నాను. మీరు చూస్తూనే ఉన్నారు. సో మైలేజ్ అనేది చూడండి ట్వంటీ ఫైవ్ పాయింట్ సిక్స్కి వచ్చింది. సో అలాగే ఇంక్రీజ్ అవుతుంది. ఫస్ట్ మీ నేను మాట్లాడిన దానికి ఇప్పటికి మీ కళ్ళ ముందే కనిపిస్తుంది మైలేజ్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఒక్కసారి చూడండి. సో మరి ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇచ్చిన వెస్టేజ్కి నిజంగా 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 నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ అండ్ అలాగే ఇది వాడటం ద్వారా మైలేజ్ ఒక్కటే పెరగడం కాదు, ముఖ్యంగా ఇంజిన్ కెపాసిటీ అంటే ఇంజిన్ లైఫ్ అనేది పెరుగుతుంది, ఇంజిన్ లైఫ్ అనేది పెరుగుతుంది. అండ్ దాంతో పాటుగా వైబ్రేషన్ అనేది రాదు. అండ్ అలాగే చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనం కూడా ఒక మంచి పని చేస్తున్నాం ఈ ప్రొడక్ట్ వాడడం ద్వారా. ఏంటి అంటే ఈ యొక్క మ్యాక్ డ్రైవ్ నానో ఎనర్జైజర్ వాడడం ద్వారా మనకి మైలేజ్ పెంచడంతో పాటుగా ఇంజిన్ యొక్క లైఫ్ని పెంచడంతో పాటుగా పొల్యూషన్ని తగ్గిస్తుంది. అంటే ఏంటి అంటే మనకి ఇంజిన్ని ఏదైతే వచ్చే స్మోక్ ఏదైతే ఉందో వెహికల్ నుంచి వచ్చే స్మోక్ అనేది మనకి చాలా వరకు తగ్గిస్తుంది, సిఓటీని తగ్గిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఆటోమేటిక్గా ఎయిర్ పొల్యూషన్ని కూడా మనము కంట్రోల్ అనేది చేయొచ్చు, అంటే తగ్గించవచ్చు. అంటే ఇన్ని బెనిఫిట్స్ అనేది ఉన్నాయి. మరి చూడండి my dear friends, so మీకు కూడా వెహికల్ ఉందా? మీరు కూడా సో మీ యొక్క వెహికల్ యొక్క మైలేజ్ని సో పెంచుకోవాలనుకుంటున్నారా? సో అలాగే మీ యొక్క ఆ వెహికల్ యొక్క ఇంజిన్ లైఫ్ టైంని పెంచాలనుకుంటున్నారా? అలాగే పొల్యూషన్ కూడా తగ్గించాలనుకుంటున్నారా? ఎస్, నన్ను సంప్రదించండి. సో ఖచ్చితంగా మీకు ఆ ప్రొడక్ట్స్ ఎలా యూజ్ చేయాలి, వాడితే వచ్చే బెనిఫిట్స్ ఏంటి సో అనేది మీకు కంప్లీట్గా నీకు పూర్తి వివరాలు అనేది నేను షేర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఆ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే మీరు కూడా ఒక వెస్టేజియన్ అయితే, మీరు కూడా వెస్టేజ్లో వన్ ఆఫ్ the distributor అయితే సో ఖచ్చితంగా మీకు కూడా మీ ఇంట్లో ఒకటి లేదా రెండు వెహికల్స్ ఉండొచ్చు, కారు ఉండొచ్చు, ట్రాక్టర్ ఉండొచ్చు, లారీ ఉండొచ్చు, బస్సు ఉండొచ్చు, ఇంకేదన్నా వెహికల్ ఉండొచ్చు. సో ఆ వెహికల్స్కి టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా సో వాటికి సో మన దగ్గర నా దగ్గర అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది. సో ఖచ్చితంగా అండ్ మీరు వెస్టేజ్ని అయితే సో మీరు ఒక డిస్ట్రిబ్యూటర్ అయితే ఖచ్చితంగా మీరు మన యొక్క స్టాక్ పాయింట్లో ఈ యొక్క ప్రోడక్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఆ ప్రొడక్ట్స్ని యూజ్ చేయండి. సో ఖచ్చితంగా మీకు మైలేజ్ అనేది, మీ వెహికల్కి మైలేజ్ అనేది పెరుగుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది, ఇంజిన్ యొక్క లైఫ్ టైం అనేది పెరుగుతుంది, దాంతోపాటు మెయింటెనెన్స్ ఖర్చు అనేది కూడా తగ్గుతుంది. చూస్తున్నారు కదా my dear friends, twenty five point seven కూడా వచ్చేసింది. ఇక్కడ నా స్పీడ్ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ యావరేజ్గా నేను యూజ్ చేయ ఏమంటారు రైడ్ చేయడం జరుగుతుంది, మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో మరి ఇంత అద్భుతమైన ప్రోడక్ట్, యూస్ఫుల్ ప్రోడక్ట్, సో అలాగే నేచర్కి మంచి చేసే ప్రోడక్ట్స్ ఉన్నాయి వెస్టేజ్లో, తెలుసుకోండి. సో వెస్టేజ్ ప్రోడక్ట్స్ని యూజ్ చేయండి. అలాగే సో మీరు కూడా నాకులాగా సో ఎంజాయ్ చేయండి ఆ రిజల్ట్స్ తోటి. సో ఖచ్చితంగా మీకు సో సాటిస్ఫై అవుతారు, సాటిస్ఫాక్షన్ గ్యారంటీ. సో ఈ ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు కావాలి అంటే సో మీరు వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్ అయితే మీ యొక్క సీనియర్ అప్లయన్స్ని సంప్రదించండి. అలాగే మీరు కొత్త వాళ్ళు అయితే, అంటే వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్ కాకపోతే సో నాకు కాల్ చేయండి, నన్ను సంప్రదించండి. నా phone number nine three nine six nine three nine three nine two. So మళ్ళొకసారి చెప్తున్నాను, so nine three nine six nine three nine three nine two. And నా పేరు Kiran Vallapatla. Right, thank you so much and wish you wealth and all the very best. Thank you dear friends. So మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నాను, ఎందుకంటే చూడండి మైలేజ్ పెరిగింది, right, twenty five point eight. And ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూడండి మీకు కనిపిస్తుంది twenty five point nine. So ఏంటి మైలేజ్ పెరుగుతుంది, నాకు అర్థం కావట్లా, ఏం జరుగుతుంది ఇక్కడ. సో నిజంగా ఆశ్చర్యానికి ఆనందానికి మధ్యలో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను నేనైతే ఈ మైలేజ్ చూసిన తర్వాత. సో అందుకని మళ్ళీ ఒకసారి వీడియో చేయాలనిపించింది. ఏమో ఇలానే చేస్తే ఇంకా మైలేజ్ ఎంత పెరుగుతుందో ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. సో అంటే ఏదైనా సో ఖచ్చితంగా వాడే తీరుగా వాడితే దాని రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది, అది వెహికల్ అయినా మన మైండ్ అయినా, రైట్. సో మన మైండ్ కూడా అట్లనే ఉంటుంది కదా. సో వాడే తీరుగా వాడితే సో మైండ్ కూడా మంచి మైలేజ్ ఇస్తుంది, రైటా. సో కాబట్టి my dear friends, so ఇది చెప్పాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి వీడియో అనేది నేను తీసుకోవడం జరుగుతుంది, రైట్. Thank you. దేవుడా, నాకు ఇది అర్థం కావట్లా, ఏంటో అర్థం కావట్లా, ఏం జరుగుతుందో అర్థం కావట్లా. ఇరవై ఆరు కిలోమీటర్స్ ఏంటి, నాకేం అర్థం కావట్లా. సో ఇంటికి వెళ్ళే లోపు ఎంత అవుతుందో. జస్ట్ నేను ఇప్పుడు ఆల్మోస్ట్ చర్లపల్లి, నియర్ బై చర్లపల్లి దగ్గరలో ఉన్నాను, Nalgonda. Yes dear friends, so almost ఇంకొక వన్ కిలోమీటర్ అయితే నేను ఇంటికి చేరుకుంటాను. సో రైట్, ఇప్పుడు మైలేజ్ చెక్ చేసుకోండి. సో చూడండి, twenty six point three kilometers per litre. So twenty six. నా స్పీడ్ కూడా చూడండి, average speed so sixty seventy eight. And అలాగే సో డ్రైవింగ్లోనే ఉన్నాను, మీకు కూడా అర్థమవుతుంది రైటా? సో చూడండి, twenty six point three. So ఇంత మైలేజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. Wow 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 wow. Yes చూడండి, twenty six point four, twenty six. My dear friends, phone call వచ్చింది. ఆ ఫోన్ కాల్ రావడం వల్ల ఆగిపోయిందనమాట. చూడండి, twenty six point four mileage అనేది చూడండి ఎలా ఇంక్రీజ్ అవుతుందో చూడండి. అక్కడ నుంచి మీకు ఆల్మోస్ట్ వీడియో తీసిన దగ్గర నుంచి సో ఇప్పటి వరకు మైలేజ్ చూడండి ఎంత పెరిగిందనేది చూడండి. రైట్, ఇది Nalgonda, twenty six point four. Come on guys, నాకు అనిపిస్తుంది ఇలాగే ఇంకొక వన్ అవర్ జర్నీ చేస్తే ఎంత వస్తుందో ఎంత వస్తుందో అనే ఒక ఆలోచన అయితే వస్తుంది. సో ఎందుకంటే మైలేజ్ అనేది అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ చౌటుప్పల్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్, ఆ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే సో మైలేజ్ అనేది చూడండి, వీడియో తీసిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ సో మైలేజ్ అనేది ఇంక్రీజ్ అయ్యింది. సో ఇంత మంచి మైలేజ్ అనేది చూడండి వస్తుందంటే సో ప్రతి ఒక్కరు కూడా సో ఈ ప్రోడక్ట్ యూజ్ చేయొచ్చు. దీని ద్వారా ఖచ్చితంగా మీ ఖర్చు అనేది తగ్గుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో మీ మెయింటెనెన్స్ తగ్గుతుంది, ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. సో అలాగే సో ఎవ్రీవన్ ఎవ్రీబడి వెహికల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సో ఖచ్చితంగా మీరు సో ఈ ప్రోడక్ట్ యూజ్ చేయాలి, ఈ ప్రోడక్ట్ తెలుసుకొని మీ అందరు కూడా యూజ్ చేయాలని చెప్పేసి, సో మీరు కూడా సో ఖర్చు తగ్గించుకొని కొంచెం సేవింగ్స్లోకి, ఎంతో కొంత సేవింగ్స్లోకి సో వెళ్ళాలని. సో అలాగే వెస్టేజ్ ప్రొడక్ట్స్ ఇదొకటే కాదు, చాలా రకాల ప్రొడక్ట్ ఇట్లా ఇటువంటి effective result, hundred percent satisfaction ఇచ్చే ప్రొడక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి. Not only vehicle, వెహికలే కాదు, హెల్త్ కేర్ సప్లిమెంట్స్ ఉన్నాయి, అలాగే హోమ్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అగ్రికేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ వాడినట్లయితే సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా కుటుంబానికి కావాల్సినవే. సో కాబట్టి సో ఈ ఒక్క ప్రోడక్టే కాదు, ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ కూడా సో అఫోర్డబుల్ ప్లే ప్రైస్లో ఎఫెక్టివ్ రిజల్ట్స్ తోటి సో మంచి ప్రోడక్ట్ అనేది వెస్టేజ్ అందజేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అద్భుతమైన ప్రోడక్ట్ని యూజ్ చేస్తూ సో మీరు కూడా అద్భుతమైన రిజల్ట్స్ పొందుతూ సో నాకులాగా మీరు కూడా సాటిస్ఫై అవుతూ మీరు కూడా మీ యొక్క అనుభవాన్ని, మీ యొక్క సో ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే this is my house కనిపిస్తుంది కదా, వెస్టేజ్ లోగోతో ఉన్న హౌస్. అండ్ చూడండి మైలేజ్ ఫైనల్గా ట్వంటీ సిక్స్ పాయింట్ త్రీ చూస్తాను, రేపు కూడా చూస్తాను. ఇలా మెయింటైన్ చేయాలని ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. మీరు కూడా సో చేయండి. All the best and wish you wealth.